ఈ రోజుల్లో మారుతున్న జీవనశైలి కారణంగా సంతానలేమి కేసులు పెరుగుతున్నాయి. ఇది పురుషులు, మహిళలు ఇద్దరినీ ప్రభావితం చేయొచ్చు. అయితే మహిళల్లో వంధ్యత్వానికి అనేక కారణాలు ఉండొచ్చు. కానీ స్త్రీల ఆహార అలవాట్లు కూడా వారి సంతానోత్పత్తి క్షీణతకు కారణమవుతున్నాయంటున్నారు నిపుణులు. సంతానోత్పత్తిని కాపాడుకోవటంలో ఆరోగ్యకరమైన సమతుల ఆహారం ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఎక్కువ బరువు పెరగటం లేదా చాలా తక్కువ బరువు ఉండటం రెండు అండోత్పత్తిపై ప్రభావం చూపుతాయి. ప్రాసెస్ చేసిన ఆహారం, చక్కెర, అనారోగ్యకరమైన కొవ్వులు ఎక్కువగా తీసుకోవటం వల్ల అండోత్పత్తి, గర్భాశయ సమస్యలు తలెత్తుతాయంటున్నారు. ధూమపానం, మద్యపానం మొత్తం ఆరోగ్యానికి హానికరం మాత్రమే కాకుండా ఇది సంతానోత్పత్తిని కూడా తగ్గిస్తుంది. ధూమపానం ఈస్ట్రోజన్ స్థాయిలను తగ్గిస్తుంది, ఇంకా అండాశయాలను దెబ్బతీస్తుంది. అదే సమయంలో ఆల్కహాల్ అధిక వినియోగం ఋతుచక్రం సక్రమంగా రాకుండా చేయటంతో పాటు ప్రెగ్నెన్సీ అవకాశాల్ని తగ్గిస్తుంది. రెగ్యులర్గా చేసే వ్యాయామం ఋతుచక్రాన్ని క్రమబద్ధీకరించడానికి, గర్భాశయాన్ని ఆరోగ్యంగా ఉంచటానికి సహాయపడుతుంది. అలా అని అధిక వ్యాయామం చేయటం కూడా సరికాదు. అధిక వ్యాయామం ఋతుచక్రంపై ప్రభావం చూపుతుందట. ఒత్తిడి వల్ల సంతానోత్పత్తిని హార్మోన్లు ప్రభావితం చేస్తాయి. ఒత్తిడి వల్ల అండోత్పత్తి ఆలస్యమవుతుంది. గర్భాశయంలోని పొర సన్నబడటం వల్ల గర్భధారణ కష్టమవుతుంది. క్రమరహిత లేదా బాధాకరమైన ఋతుస్రావం వంధ్యత్వానికి దారితీసే అంతర్లీన ఆరోగ్య సమస్యలకు సంకేతం కావచ్చు.